Madanapalle MLA Shajahan Basha సోమవారం ప్రజా దర్బార్లో ప్రజల సమస్యలను స్వయంగా స్వీకరించి తక్షణమే సంబంధిత శాఖలకు పరిష్కార ఆదేశాలు జారీ చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ మదనపల్లె అభివృద్ధే తన లక్ష్యమని, విమర్శకులను పట్టించుకోనని తెలిపారు. బెంగళూరు బస్టాండ్ డ్రైనేజీ సమస్యను రెండు రోజుల్లో పరిష్కరించామని, మున్సిపాలిటీ అభివృద్ధికి ప్రత్యేక నిధులు తీసుకొస్తానన్నారు. ఏడాదిలోనే ఎన్డీయే హామీలను నెరవేర్చామని వెల్లడించారు.
ఈరోజు Grievance Day సోమవారం. ఉన్న గ్రీవెన్స్ యథావిధిగా ప్రజలు రావడం, వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయడం, సకాలంలో పరిష్కరించాలని చెప్పి ఆలోచనతో ముందుకు వెళ్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో మంచి పరిపాలన అందించడం మన బాధ్యత. ఆ క్రమంగా ఈరోజు నిత్యం ప్రజల్లో ఉన్నాం, పనిచేస్తున్నాం. వైసీపీ పది సంవత్సరాలు ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీ ఉన్నారు, ఇప్పుడు మున్సిపాలిటీ కూడా ఉన్నారు. వీళ్ళు ఎక్కడైనా కానీ ప్రజల కోసం, ప్రజా వ్యవస్థ కోసం, ప్రజల అవసరాలు పనిచేసిన దాఖలాలు ఉన్నాయా? భూ కబ్జాలే వీళ్ళ ఏమి ఆల్టర్నేట్ పేరు. ఎక్కడైనా ఏమన్నా ఇస్తేనే పనిచేసినారు. ఇవే కాకుండా ఈరోజు చెప్తున్నాను, మున్సిపాలిటీ అభివృద్ధి ఆ రోజు చెప్పినా మా బాధ్యత, ఈరోజు కూడా మా బాధ్యత. కొంతమంది ఏదో నిన్న మొన్న మాట్లాడుతూ అదేదో మా డబ్బులు మున్సిపాలిటీ, ఎక్కడమ్మా మీ డబ్బులు ఇంటి నుంచి తెచ్చినారా, ఏడేమన్నా మీకు ఇచ్చినారా? ఇది పూర్తిగా ప్రభుత్వ డబ్బులు, ప్రజలు ఇచ్చిన డబ్బులు. మీరు పనిచేయలేదనే దాదాపు పదివేల పై చిలుకు మీకు ఇక్కడ మదనపల్లి టౌన్లో మైనస్ అయింది. అది గుర్తు పెట్టుకోవాలా. ఎట్టి పరిస్థితుల్లో టౌన్ అభివృద్ధి దిశలో తీసుకువెళ్తాం. ఎవరు ఎవరెవరు ఏమేమి తప్పులు చేసినారో వాళ్ళపైన చర్యలు తీసుకుంటాం. ఎక్కడెక్కడ భూమాఫియా చేసినారో వాళ్ళకి ఎవరికి వదిలేది లేదు. మంచి పరిపాలన అందించడం మా బాధ్యత. ఈరోజు బెంగళూరు బస్ స్టాండ్లో ఒక చిన్న రోడ్ కూడా వేసుకోలేని పరిస్థితి వైసీపీ పార్టీ. ఈరోజు నేను చూసినాక తక్షణం దాన్ని కరెక్షన్ చేసిన, కాలువలు కరెక్షన్ చేస్తున్నాం. ఇదే కాకుండా సిఎఫ్ఎంఎస్ క్లియర్ అయ్యి పదహైదు రోజులు కూడా కాలే. ఏమి సిఎఫ్ఎంఎస్ ఒక పెద్ద గుదిబండ, అది తీసుకుని వచ్చి ప్రజల తల మీద వేసేసి ప్రజలకు అభివృద్ధి లేకుండా మదనపల్లి జీరో చేసేసిన చరిత్ర వైసీపీ నాయకులు. ఈరోజు సూటిగా చెప్తున్నాను. ఇదే కాదు, ఇంకా మరి అంత డెవలప్మెంట్ ఇవ్వడం పూర్తి స్థాయిగా మదనపల్లి హండ్రెడ్ ఫీట్ రోడ్స్ కానీ సిక్స్టీ ఫీట్ రోడ్స్ కానీ ఇవన్నీ ఇచ్చి ఫ్లైఓవర్లు ఇచ్చి అన్ని విధాలుగా మదనపల్లికి ఆదుకుంటామని చెప్పి సవినీయంగా మదనపల్లి అభివృద్ధి దిశలో మా పనిచేస్తామని తెలియజేస్తున్నాం.
షాజహాన్ బాషా గారి నాయకత్వం, షాజహాన్ బాషా గారి నాయకత్వం.
ఈరోజు మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా గారి నివాసమందు Praja Darbar కార్యక్రమం తెలుగుదేశం పార్టీ తరఫున. ఈ దర్బార్లో నియోజకవర్గ ప్రజలందరూ వాళ్ళ కష్ట సుఖాల గురించి, ఏ ఇబ్బందుల గురించి వచ్చినా ఈ దర్బార్లో MLA గారికి నేరుగా కలిసి వినతి పత్రాలు సమర్పించి వాళ్లకు ఇల్లు పట్టా లేదని, రేషన్ కార్డు లేదని, ఆధార్ కార్డు లేదని, బియ్యం తక్కువ వస్తూ ఉన్నాయని, హాస్పిటల్లో డాక్టర్లకు చెప్పాలని, కాబట్టి ఇలాంటి సమస్యల కోసము సోమవారం సోమవారం Grievance Day దర్బార్ అనేది MLA నివాసం ముందు జరుగుతూ ఉంది. చాలా సంతోషము. ఈ కార్యక్రమంలో శాసనసభ్యులు అన్ని విధాలుగా నేరుగా ప్రతి ఒక్కరిని పలకరించి వాళ్ళకి ఏముందో వాళ్ళ అధికారులతో మాట్లాడి పోలీస్ సమస్యలు కానీ, రెవెన్యూ కానీ ప్రతి ఒక్కటి కూడా తీర్చేదానికి సిద్ధంగా ఉన్నారు, చేస్తూ ఉన్నారు మదనపల్లి తెలుగుదేశం పార్టీ తరఫున. అదే అదే విధంగా ఈ నియోజకవర్గంలో సంస్థాగత ఎన్నికలు కూడా దగ్గరలో జరగబోతాయి. మదనపల్లి పట్టణం కానివ్వండి, నిమ్మలపల్లి, రామసముద్రం, మదనపల్లి రూరల్కు అధ్యక్షులు, కార్యవర్గము, జిల్లా స్థాయి అన్నీ కూడా ఏర్పాటు జరుగుతుంది. కాబట్టి సమస్యల మీద మదనపల్లి షాజహాన్ బాషా గారు ప్రతి నిమిషము ప్రజలతో ఉండి అందుబాటులో ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం News Zone TV ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడం మర్చిపోవద్దు. జై హింద్.